ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నాలుగవ రోజు సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ కార్యక్రమంలో భాగంగా కోడుమూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి మరియు కోడుమూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ పరిశీలకులు రామలింగారెడ్డి చంద్రబాబు నాయుడు అందించిన సూపర్ సిక్స్ పథకాలను ఇంటింటికి వెళ్లి తల్లికి వందనం, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, దీపం పథకం, నిరుద్యోగులకు ఉపాధ్యాయ పోస్టులు, పేదలకు అన్న క్యాంటీన్లు పునరుద్ధరణ, ఆగస్టు పదిహేనున మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం వంటి పథకాలను అందిస్తూ మరొక వైపు రాష్ట్రాన్ని అభివృద్ధి పథకంలో ముందుకు నడిపిస్తున్నారని ఈ సందర్భంగా ప్రజలకు వివరించడం జరిగింది.
నీకు
వాళ్ళు ఐదు మంది ఉన్నారు.
ఎంతమంది పడినాయి?
ఇది ఇద్దరు అయినా సార్, ఇద్దరు
ఆ? ఇద్దరు పడినాయి. ఇంకా ఏం చూడండి అంటే ఇప్పుడు మీ ఇంట్లో ఒకటే కాలంలో ఎంతమంది ఉన్నారు పిల్లల్లో?
ముగ్గురు కొడుకులు ఉన్నారు, ముగ్గురు కొడుకులు నలుగురు బిడ్డలు ఉన్నారు.
ఆ? ఆ, వాళ్ళు సపరేట్ ఉంటారు. ఉండండి అందరూ.
మళ్ళీ అడగండి సార్.
ఇద్దరికే పడినాయి.
ముగ్గురే ఉన్నా సార్. నాకు పింఛన్ కూడా వస్తుంది.
నీకు పింఛన్ వస్తుంది.
ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం భాగంగా గూడూరు కోడుమూరు నియోజకవర్గం గూడూరు మండలం గుడిపాడు గ్రామానికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు బొగ్గుల దస్తగిరి గారు, నేను అబ్జర్వర్గా రామలింగారెడ్డి గారు, మండల మండల తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ సురేష్, అలాగే తెలుగుదేశం నాయకులు మహేష్ రెడ్డి, అంతా గ్రామ తెలుగుదేశం లీడర్లు, కార్యకర్తలు అంతా ఇంటింటికి తిరగడం జరిగింది. నూట అరవై ఎనిమిదో బూతు, నూట అరవై తొమ్మిదో బూతు. ముఖ్యంగా ఇంటింటికి పోతా ఉంటే ఈ గ్రామంలో ఇప్పుడు తిరిగిన వరకు ఏ ఇంటికి పోయినా ప్రతి ఇంట్లోనూ ఇద్దరికి ముగ్గురికి మంత్రివర్యులు పెట్టిన స్కీములో ఈరోజు తల్లికి వందనం కార్యక్రమం చూస్తూ ఉంటే ఎంత సంతోషం అవుతుందంటే ప్రతి ఇంట్లోనూ మ్యాక్సిమం ఒకరికి ఇద్దరికి, ఒక్కొక్క ఇంట్లో ముగ్గురికి పెన్షన్స్ కానివ్వండి. ఈ ఊర్లో ముఖ్యంగా ఇప్పుడు తిరిగిన ఇళ్లలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక గవర్నమెంట్ స్కీమ్ ప్రతి ఒక్కరికి అందింది. చాలా సంతోషంగా ప్రతి ప్రతి ఇంటి ముందర సంతోషంగా బయటకు వచ్చి మేము చంద్రబాబు నాయుడిని గెలిపించుకున్నందుకు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినందుకు మేము చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇప్పుడు రేపు రాబో కాలంలో రైతు రైతులకు కానివ్వండి, ఇంకా ఆడవాళ్ళకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి బస్సు కానీ ఫ్రీ. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా కొన్ని ఈ ఊర్లో కొన్ని సమస్యలు చెప్పారు. మహేష్ రెడ్డి గారికి కానీ చెప్పాము తెలుగుదేశం ఇదిగా, సురేష్ మండల ఇన్ఛార్జ్గా ఇక్కడ ఇంకా ఇక్కడ కొన్ని కొన్ని ఏది డ్రైనేజ్ కానివ్వండి, రోడ్డు కానివ్వండి, అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. అవి కానీ తొందరలో తొందరలో రూపకల్పన జరుగుతాయని చెప్పి చెప్తా ఉన్నాను.
ఓకే.